అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఇంతవరకైతే ఆయన ఒక పులి, మకుటం లేని మహారాజు, మడిమ తిప్పని నాయకుడు, చాలా చాలా గొప్పగా ఊహించుకున్నా నేను. అయితే ఈరోజు నాకు స్పష్టంగా అర్థమైంది ఏంటంటే ఆయన ఒక గొప్ప మహానటుడు. ఎన్నికల సందర్భానికి వచ్చేటప్పటికే ఒక్కొక్క స్లోగన్ తీసుకుని వచ్చేస్తాడు. 2019లో తండ్రి లేని బిడ్డనండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ప్లీజ్ ప్లీజ్ ఒక్క అవకాశం ఇవ్వండి, వీళ్ళందరూ గుంపుగా వచ్చి నా మీద దాడి చేస్తున్నారు, నా మీద అక్రమ కేసులు పెట్టారు, నాకు అన్యం పుణ్యం తెలియదు, అక్కడి నుంచి కాంగ్రెస్, ఇక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారు అందరూ ఏకమైపోయి నా మీద అక్రమ కేసులు పెట్టి 16 నెలలు జైల్లో చెప్పకూడదు తినిపించారు. ఇప్పుడుండే నే పరిస్థితుల్లో మీరే నన్ను కాపాడాలని చెప్పి గగ్గోలు పెట్టి పాదయాత్ర చేసి తొక్కిన గడప తొక్కక, చెప్పిన అబద్ధం చెప్పక ఇంకా ఎన్ని చేశాడో అందరికీ మీకు తెలిసిందే. చివరాఖరికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏంటంటే ఒకరికి తెలియకుండా ఒకరు అయ్యో పాపం పసిబిడ్డ 5 ఏళ్లగా రాష్ట్రం బట్టి తిరుగుతున్నాడు ఎండనక వాననక అని చెప్పి ఏదో ఒకరికి తెలియకుండా ఒకరైతే వేసేసారు. ఆ నా ఓటు వల్ల ఏముందిలే వచ్చేది, ఈ ఓటు వల్ల ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా లేదా, కాకపోతే వేసి చూద్దాం అని చెప్పి కొంతమంది అయితే ఒక్క ఛాన్సు వేశారు. మొత్తానికి 151 సీట్లతో అఖండ మెజార్టీ సాధించి ముఖ్యమంత్రి అయ్యాడు. ఈరోజు ఆయన వింత ప్రవర్తన అసలు నిజంగా నాకు ఆశ్చర్యం వేసేసింది. ఆయన చిన్నపిల్లాడంట. ఇక్కడ నవ్వాలో నాకైతే అర్థం కాల. నాకు నేను చాలా చాలా చిన్న పిల్లాడిని. ఆయన కడప యాసలో భలే తమాషగా చెప్పాడు, నువ్వు చిన్నపిల్లాడు అన్న, నాకు తెలియక అడుగుతున్నాను, మనం గౌరవంగానే మాట్లాడుకున్నాం, నువ్వు చిన్నపిల్లాడివా, ఇద్దరు ఆడబిడ్డల తండ్రివి, వాళ్ళు ఉన్నతమైన చదువులు చదువుతున్నారు ఇంగ్లాండ్లో చేరి, పెళ్ళిడికి వచ్చిన ఆడబిడ్డలు, వేల కోట్ల సామ్రాజ్యానికి అధిపతివి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే పదం వింటే ప్యాంట్లు తడుపుకుంటున్నాడు ఒక్కొక్కడు ఒక్కొక్కడు. వ్యాపారస్తులు, మీడియాలు, ఎన్నో రకాలైనటువంటి ఎన్నో వర్గాల ప్రజలు జగన్మోహన్ రెడ్డి అనే పదం వింటే ఇంట్లోంచి బయటికి రావట్లే, ఉచ్చ పోసుకుంటున్నారు ఇంట్లో కూర్చొని. నువ్వు చిన్నపిల్లాడివా? కొంతమంది అయితే ఈ రాష్ట్రం ఇడిచే పారిపోయారు. ఈ 5 ఏళ్ళు ఈ ఎలక్షన్లు వచ్చేటప్పటికి ఏదో కొద్దిమంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, కానీ ఈ 5 ఏళ్ళు కొంతమంది రాజకీయ నాయకులు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే వదిలి పారిపోయి, మీరు ఆంధ్రానా అంటే అమ్మమ్మో నేను ఆంధ్రా కాదు, నేను ఎప్పుడూ వదిలేసి వచ్చేసాను ఆంధ్రా కానీ చెప్పుకోవాల్సిన పరిస్థితికి తెచ్చావు నువ్వు.
ఈరోజు నిజంగా చెప్పాలంటే నేను ఆ పదం మాట్లాడకూడదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకైతే గౌరవం ఉంది. ఆయన ముఖ్యమంత్రి కాబట్టి, ఆయన ముఖ్యమంత్రి కాకపోతే మనకేమి అవసరం లేదు. కానీ చిన్నపిల్లాడే నన్న, 5 ఏళ్ళు ముఖ్యమంత్రి నువ్వు, 7 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసావు, చెప్పని అబద్ధాలు చెప్పావు, రాజధానిని చిన్నాభిన్నం చేసేసావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిని, రాజకీయ వ్యవస్థనే అస్తవ్యస్తం చేసేసావు, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసేసావు, నోరు తెరిచి మాట్లాడితే కేసులు పెట్టి బొక్కలు వేయించి మక్కిలు ఎరగొట్టావు. 66,000 కేసులు అంటే మొన్న నారా లోకేష్ గారు చెప్తున్నాడు, ప్రభుత్వం పెట్టిన కేసులు సామాన్యుల మీద, ప్రతిపక్షాల మీద, ప్రజల మీద ఏకమొత్తంగా పెట్టిన కేసులు 66,000 కేసులు అంట. అంటే ఇంకా 2-3 ఏళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉండే కోర్టులే చాలవు. ఇంతటి ఘనకార్యాన్ని ఒలగబెట్టినటువంటి మీరు చిన్నపిల్లాడిని, నాకేం తెలియదు, నన్ను మీరే కాపాడాలి, వాళ్ళందరూ కలిసి ఏకమై వస్తున్నారంటే నాకైతే నవ్వు వచ్చింది. ఆ విధంగా చెప్పుకోబాకనన్నా, మిమ్మల్ని ఒక సింహంగానో ఏదో చెప్తుంటారు చాలామంది మీ అభిమానులు, సింహం సింగల్గా వస్తుంది అని చెప్పి, మిమ్మల్ని ఒక సింహంగానో మోనార్క్గానో అభివర్ణించుకుంటుంటారు మీ అభిమానులంతా కూడా. ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టడానికి, మసిపూసి మారేడుకాయ చేయడానికి నేను చిన్నపిల్లాడిని అని చెప్పడం ఏంటి? వాస్తవం కూడా ఈ ఎన్నికల సమయం కానీ కాకపోతే ఈ 1.5 నెలగా ఏమో జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ప్రశాంతంగా ఉన్నాడు. ఇది ఎన్నికల సమయం కాదు, 1% అన్నా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా కానీ ఉన్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ పాటికి ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి రాజకీయ పార్టీల నేతలు మొత్తం కూడా బొక్కలో ఉండేవాళ్ళు. అవన్నీ మాకు తెలియదా? మేము అమాయకులమే? నాలాంటి వాడిని కూడా కొట్టి చంపేసి ఉండేవాళ్ళు ఎక్కడో అక్కడ. మీ పక్కన ఉండేటటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళు. గజ్జి కుక్కల్ని ఈది మీదకి వదిలేసావు నువ్వు ఇష్టం వచ్చినట్టు. ఈరోజు మీరు నేను అమాయకుణ్ణి, నేను చిన్నపిల్లాడిని, పెద్ద పెద్దోళ్ళే చేయలేని అన్నీ నేను చేశాను అంటే 100% కరెక్ట్. ఈ విషయాన్ని మాత్రం నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను. పెద్ద పెద్దోళ్ళు చేయలేనిది చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఇంకా చాలా గొప్ప గొప్ప వాళ్ళు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళెవరూ చేయలేనటువంటి పనులైతే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఖచ్చితంగా చేశాడు. దాంట్లో మాత్రం మనం ఒప్పుకోవాలి, ఆయన చెప్పిన దాంట్లో మాత్రం వాస్తవం ఉంది. ప్రజల్ని ఇంతలా భయభ్రాంతులకు గురి చేయలేరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో చూస్తేనే ఉచ్చబోసుకొని చచ్చిపోతున్నారు. ముందు దాన్ని మార్చుకోండి మీరు ఫస్ట్.
రేపు 2024లో గెలుస్తారో ఓడతారో అది తర్వాత విషయం. ఓడిపోయినా మంచిదే, అది మీకే మంచిది. ఎందుకంటే మీరు ఈ 5 ఏళ్లలో చేసిన తప్పులన్నీ కూడా ఒకసారి మీరు సరి చేసుకోవడానికి అవకాశం దొరకద్ది. ఈసారి ఎన్నికలకి అరే మనం ఈ తప్పులు చేసాము, ప్రజలను ఇంత భయభ్రాంతులకు గురి చేసాం, మీరు ఇస్తే ఇచ్చుండొచ్చు సంక్షేమాలు. అది ఎలా ఉందంటే చక్కని భోజనం పెట్టి దాంట్లో అంత మట్టి వేసినట్టుగా మీ పాలన కూడా అదే విధంగా ఉంది. సంక్షేమాలు ఇచ్చారు, దాంట్లో అంత మట్టి కూడా వేశారు. కానీ మీరేంటన్నా చిన్నపిల్లాడు, అది మాకు వినడానికే జుగుప్సాకరంగా ఉంది. ఇంకోసారి ఆ మాట మాట్లాడబాకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.